అక్కడ ఉన్న అందరూ మటన్ ముక్క కోసం ఎదురు చూస్తుంటే మా పిన్నేమో సాంబార్లో ఉన్న ఆనపకాయ ముక్క కోసం ఎదురు చూస్తుంది. మా వాడైతే మటన్ కూర అదరగొట్టేశాడు మావ. హైమో అందరికి అసలు మ్యాటర్ ఏంటో చెప్తా, వీడియో లాస్ట్ వరకు చూడు. ప్రతి సంవత్సరం మా తోటలో ఉన్న గంగమ్మ తల్లికి అయితే పెట్టుకుంటాం. ఇప్పుడైతే మేకపోతుకి కోడికైతే పూజ కట్టారు. జడత ఇవ్వడం ఒక్కటే లేటు. అమ్మవారి విగ్రహం అంటూ ఏమీ ఉండదు మావ. మా తోటలో ఉన్న మంచినీళ్ళ బోరునే అమ్మవారిలాగా అయితే కొలుస్తాం. మేకపోతే జడత ఇవ్వకుండా ఒక అరగంట అయితే కూర్చోబెట్టేసింది మమ్మల్ని. ఇక్కడ మ్యాజిక్ ఏంటంటే అమ్మవారు ఇటు పక్క ఉంటే మేకపోతే అటు తిరిగి జడత ఇచ్చింది. జడత ఇచ్చినప్పుడే కసక్మనిపించాం. ఈ డ్రైవర్ ఎవరో గానీ తోటలో కూడా సిగ్నల్ లైట్లు వేసుకుని తోలుతున్నాడు. పాపం ఈ రోజు అయితే స్కూల్ ఎగ్గొట్టే పిల్లలు కూడా చాలా పనులు చేస్తుంది. నేను చేయకపోతే బాగోదులే అని వెళ్ళి నీళ్ళు ఎచ్చబెట్టా. మీలో నీళ్ళు ఎంతమంది ఎచ్చబెట్టారు కామెంట్ సెక్షన్ లో మైటోకాండ్రియా అని కామెంట్ చేయండి. వీడే మా ఫ్యామిలీలో వంట మేస్త్రి. మన సత్తుపల్లి చింతలపూడి సరౌండింగ్స్ లో వంట ప్లస్ క్యాటరింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. వెజ్ నాన్ వెజ్ వంట ఏదైనా పర్ఫెక్ట్ గా చేస్తారు. వాళ్ళ ఫోన్ నెంబర్లు స్క్రీన్ మీద ఇచ్చాను, ఎప్పుడైనా అవసరపడుద్ది, సేవ్ చేసుకుని ఉంచుకో చెప్తా. వీళ్ళ వయసులో కార్బన్ K9 అంటే ఏంటో కూడా తెలిసేది కాదు మామ నాకు. ఖాళీగుండి అందరినీ వీడియోలు తెస్తున్నానని మా వాడైతే ఈ పని చెప్పాడు నాకు. మనకు కూడా ఇరగ్గొట్టే పనులు అంటేనే ఇష్టం, ఎందుకంటే బిగించడం రాదుగా. ఇంతలో మా వాడు వచ్చి అంతా అయిపోయిందిరా అని చెప్తే వెళ్ళి బంతిలో కూర్చున్నా. మన వాళ్ళు అందరూ కలిసి తోటలో కూర్చొని భోజనం చేస్తుంటే ఏం ఫీల్ ఉందో మామ. మామ నేనైతే ఫుల్ గా తినేసాను. నన్ను అర్జెంట్ గా ప్రకృతి పిలుస్తుంది కానీ మీరు పోత పోత లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేయండి చెప్తా.